హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel Shri Sai Telugu audio stories and novels. ఈ ఛానల్లో నా ప్రియతమ స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా లహరి కథామాలిక అనే ఛానల్లో బలవంతపు బంధం అన్న స్టోరీ వస్తూ ఉందండి. ఒక్కసారి ఆ స్టోరీ కూడా చూసి మీ అభిప్రాయం చెప్పండి. ఇంకా ఈ స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా ప్రియతమ ఎపిసోడ్ 5. కాలేజీ నుండి వచ్చిన శ్రద్ధకి కాఫీ ఇస్తూ ఉంది శోభ. తర్వాత ఏం జరిగిందో ఏంటో చూసేద్దాం వచ్చేయండి. శోభకు ఇచ్చిన కాఫీ తాగుతూ, మమ్మీ నీకు రిలేషన్స్ అంటూ ఎవరూ లేరా అని అడిగింది శ్రద్ధ. ఆ మాట విని షాక్ అయి చూస్తూ ఉండిపోయింది శోభ. ఇంత సడన్గా నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చిందే అని అడిగాడు సాత్విక్. అంటే అన్నయ్య, మన చిన్నప్పటి నుంచి మనం ఒకరింటికి వెళ్ళడం కానీ ఒకరు మన ఇంటికి రావడం కానీ జరగలేదు కదా. మమ్మీకి రిలేటివ్స్ లేకపోయినా కనీసం మమ్మీని కన్నవాళ్ళు లేక పెంచిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా. వాళ్ళు ఎక్కడ ఉంటారు, అసలు అమ్మ పుట్టింది ఎక్కడో తెలుసుకోవాలని అడిగానంతే అని అంది శ్రద్ధ. ఆ మాటతో శోభమోహన్లో ఫీలింగ్స్ మారిపోయాయి. అవును మమ్మీ, అసలు నువ్వు పుట్టింది పెరిగింది ఎక్కడా? కళ్ళు చిన్నవి చేసి ఆమెను చూస్తూ అడిగాడు సాత్విక్. ఆ మాటకి శోభకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అలా బొమ్మలా చూస్తూ ఉండిపోయింది. అప్పుడే బయట నుండి వస్తూ వాళ్ళ మాటలు విన్న భానుప్రసాద్ శోభ పరిస్థితి అర్థం చేసుకుని, మీ అమ్మ ఒక అనాథమ్మ, అనాథాశ్రమంలో పెరిగింది అని అన్నాడు. ఆ మాట విన్న శోభ మనసు విలవిలలాడింది. ఏ అనాథాశ్రమం డాడ్? అడిగింది శ్రద్ధ. ఏ అనాథాశ్రమం అయితే ఇప్పుడు ఎందుకు తల్లి, ప్రస్తుతం ఆ అనాథాశ్రమం కానీ అందులో మనుషులు కానీ ఎవ్వరూ లేరు. ఫైర్ యాక్సిడెంట్లో అంతా ఖాళీ బూడిదైపోయింది అని అన్నాడు భానుప్రసాద్. అతని మాటలు వినలేక వస్తున్న కన్నీళ్లను కంట్రోల్ చేసుకోలేక అక్కడి నుంచి వేగంగా తన గదిలోకి వెళ్ళిపోయింది శోభ. ఆమె అలా వెళ్ళడం చూసి మమ్మీకి అనవసరంగా తాను మర్చిపోయిన జ్ఞాపకాలు గుర్తు చేసినట్లున్నాము అని గిల్టీగా అంది శ్రద్ధ. నువ్వు ఇలాంటి తింగర్ పనులే కదే చేసేది, తింగరిదానా అంటూ శ్రద్ధ నెత్తి మీద ఒక్కటి పీకాడు సాత్విక్. ఆ అని సాత్విక్ కొట్టిన చోట రుద్దుకుంటూ, నన్ను తింగరదానా అంటావా, నువ్వే పెద్ద తింగరోడివి అంటూ సాత్విక్ని కొడుతూ ఉంది శ్రద్ధ.
వాళ్ళిద్దరూ అలా పోట్లాడుకుంటూ ఉంటే శోభ పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని ఆమెను చూడ్డానికి వాళ్ళ గదిలోకి వెళ్ళాడు భానుప్రసాద్. స్టేషన్లో ఫోన్ ఆగకుండా రింగ్ అవుతూనే ఉంది. ఆ రింగుకి చిరాకు వచ్చి కాల్ లిఫ్ట్ చేశాడు కానిస్టేబుల్ గజపతి. ఫోన్లో అవతలి వ్యక్తి చెప్పింది విని, హా సరే మేము ఇప్పుడే వస్తున్నాం అని విసుగ్గా చెప్పి కాల్ కట్ చేసి, ఈ ఫోన్ చేసే వాళ్ళకి పని పాట ఏమీ లేదనుకుంటా, వారి దారిన వారు పోకుండా ఫోన్ చేసి మన టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నారు అని చిరాకు పడుతూ ఉన్నాడు గణపతి. అప్పుడే స్టేషన్లోకి వస్తున్న మయూర్ చెవిన ఆ మాటలు పడ్డాయి. దాంతో ఏంటి గణపతి, ఏదో చిరాకులో ఉన్నావు అని అడిగాడు మయూర్. ఏముంటుంది సార్, కేసులు గొడవలు తప్ప మనకి ఇంకేముంటుంది చిరాకు పడడానికి? ప్రస్తుతం ప్రపంచం డబ్బుకి తప్ప మరి దేనికి విలువ ఇవ్వట్లేదు, బలిసిన వాళ్ళదే రాజ్యం, బాధగా మొహం పెట్టి అన్నాడు గణపతి. ఇప్పుడు ఏమైందని అంత వేదాంతం చెప్తున్నావు అని అడిగాడు మయూర్. కొత్తగా ఏం జరగలేదు సార్, ఎప్పుడూ జరిగేదే రేసింగ్ అన్నాడు గణపతి. వాట్, రేసింగా? ఎక్కడా? షాకింగ్గా అడిగాడు మయూర్. ఎక్కడేంటి సార్, ఇక్కడే హైవే రోడ్ని బ్లాక్ చేసి బలిసిన వాళ్ళ పిల్లలు అందరూ బైక్ రేస్లు, కార్ రేస్లు ప్రతి వారం కండక్ట్ చేస్తూ ఉంటారు. అది వాళ్ళకి ఒక ఆట విడుపైతే ప్రతి వీకెండ్ మనకిది ఒక పెద్ద తలపోటు అయిపోయింది. వారిని చూసి గొప్పగా ఫీల్ అయిన వారు, డబ్బు కావాలి అని అనుకున్న వారు ఈ రేసుల్లో పాల్గొని వారి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అని అంటూ వారిపై జాలి పడుతూ చెప్పాడు గణపతి. పెట్రోలింగ్లో ఎవరున్నారు? సీరియస్గా అడిగాడు మయూర్. ఎవరున్నా అటువైపు వెళ్ళే సాహసం కూడా చెయ్యరు సార్, అంతా వృధా ప్రయాసే అవుతుంది చెప్పాడు గణపతి. సరే, నువ్వు మరిద్దరు కానిస్టేబుల్ని తీసుకురండి, నాతో రండి, ఆ రేసులు ఎలా ఉంటాయో మనము చూసి వద్దాం అని అన్నాడు మయూర్. లేడీ కానిస్టేబుల్స్ ఎవరన్నా తీసుకురానా సార్? అడిగాడు గణపతి. అర్ధరాత్రి హైవే మీద తిరిగే వాళ్ళు ఆడవాళ్ళు ఎలా అవుతారయ్యా? వాళ్ళని అరెస్ట్ చేయడానికి మళ్ళీ లేడీస్ కానిస్టేబుల్స్ ఎందుకు? వీళ్ళని ఇబ్బంది పెట్టడం కాకపోతే మనం సరిపోతాంలే, రండి అని బయటికి నడిచాడు మయూర్. అతన్నే ఫాలో అయ్యాడు గణపతి మరి ఇద్దరు కానిస్టేబుల్స్. ఎంతో కోపంగా ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడు శ్రీధర్. అతను వెనకే వచ్చారు శ్రీహరి, మోక్షిత్.
వాడిపోయిన వారి మొహాలు చూసి ఏమైందిరా అని అడిగాడు సుదర్శన్. ఏమవుతుంది, నీ మనవడి చేతగానితనం వల్ల మళ్ళీ కాంట్రాక్ట్ మిస్ అయింది, పళ్ళు బిగించి కోపంగా అన్నాడు శ్రీధర్. శ్రీధర్, కాంట్రాక్ట్ సంపాదించకపోవడానికి మోక్షిత్ ఎంతగానో ప్రయత్నించాడు. కానీ మన బ్యాడ్ లక్ అది చేజారిపోయింది. దానికి మొత్తం బ్లేమ్ వాడి మీద వేస్తే ఎలా అని అడిగాడు శ్రీహరి. నువ్వు వాడికి సపోర్ట్ చేయకన్నయ్యా, సరిగ్గా పనిచేయడం రాకపోతే మూసుకుని ఇంట్లో కూర్చోవాలి, అంతేగాని అన్నీ నాకే వచ్చు అని మధ్యలో దూరి ఇలా చేసే ప్రతి పనిని నాశనం చేయకూడదు అరిచాడు శ్రీధర్. నోర్ము శ్రీధర్, వాడు చిన్న పిల్లవాడు, ఇప్పుడప్పుడే బిజినెస్లోకి అడుగు పెడుతున్నాడు. వాడు ఏ పని చేసినా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాల్సిన బాధ్యత నీది. అది గాలికి వదిలేసి మొత్తం తప్పంతా వాడిదే అని వాడి మీదకి తోసేస్తావెందుకు? అయినా నువ్వు ఏమన్నా పుట్టుకతోనే బిజినెస్ నేర్చుకుని పుట్టావా? వాడికి బిజినెస్ రాదు అని తిట్టడానికి నువ్వు ఫస్ట్ ఎలాగానే ఉండేవాడివి కదా, ఫైర్ అయ్యాడు సుదర్శన్. ఆ మాటకి తల వంచుకున్నాడు శ్రీధర్. శ్రీధర్, ఇది కాకపోతే మరో ప్రాజెక్ట్, అంతేగాని ఇలా వేరే వాళ్ళని బ్లేమ్ చేయడం ఏంటి చెప్పు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరాపో అని శ్రీధర్ని మెత్తగా మందలించి ఓదార్పుగా మోక్షిత్ భుజం మీద చేయి వేశాడు శ్రీహరి. మనసులో ఎంత బాధ ఉన్నా దాన్ని పైకి కనిపించకుండా కంట్రోల్ చేసుకుంటూ I'm fine పెద్దనాన్న అని వచ్చి రాని నవ్వు నవ్వుతూ చెప్పాడు మోక్షిత్. ఓకే, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరారా అని అన్నాడు శ్రీహరి. సరే అన్నట్లు తల ఊపి తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి తన బ్లేజర్ తీసి బెడ్ మీదకి కోపంగా విసిరి, mister Advait Krishna, I will see your end అని కోపంగా అనుకున్నాడు మోక్షిత్. బాల్కనీలో ఏదో ఆలోచిస్తూ ఉంది మైత్రి. ఏంటిది దీర్ఘ ఆలోచనలో ఉన్నట్లుంది అని మనసులో అనుకుంటూ వెళ్ళి మనోజ్ఞకి విషయం చెప్పి ఆమెను వెంట తీసుకుని మైత్రి దగ్గరికి వచ్చింది మైథిలి. వాళ్ళిద్దరూ మైత్రికి చెరోవైపు చేరి ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకుని మైత్రిని టీస్ చేయడం స్టార్ట్ చేశారు. మైథిలి, మీ కాలేజీలో ఏవో వింతలు జరుగుతున్నాయంట కదా? ఏమీ తెలియనట్లు అడిగింది మనోజ్ఞ. వింతలా? అది మా కాలేజీలోనా? నాకు తెలియని నీకు తెలిసిన ఆ వింతలేంటక్కా అని అమాయకంగా ఫేస్ పెట్టి అడిగింది మైథిలి. ఎవరో ఎవరికో లెక్చరర్లతో ఫ్లవర్ ఇప్పించి మరీ ప్రపోజ్ చేస్తున్నారంట, రోజ్ ఫ్లవర్తో కాలేజ్ మొత్తం నింపేశారంట, ఎవరతను అడిగింది మనోజ్ఞ. ఓ అతనా, అతను నాకు కాబోయే బావ, నీకు కాబోయే మరిది అంది మైథిలి. వాళ్ళ మాటలకి అప్పుడే చిరాకు వచ్చిన మైత్రి స్టాప్ it Maithili అని గట్టిగా అరిచింది. ఎందుకే అంత కోపం? ఇప్పుడు అది ఏం తప్పు మాట్లాడిందని దాని మీద అంతలా విరుచుకుపడుతున్నావు అడిగింది మనోజ్ఞ. కాలేజీలో వర్డ్ టార్చర్ తట్టుకోలేకపోతున్నానంటే ఇంట్లో మీ ఇద్దరు మొదలు పెట్టారా? పళ్ళు బిగించి అరిచింది మైత్రి. టార్చర్ కాదు మైత్రి, Prema. అతను చేసే ప్రతి పనిలో అతను నీ మీద పెంచుకున్న Prema కనిపిస్తుంది. నీకెందుకు తెలియడం లేదు అది అని అడిగింది మనోజ్ఞ. ఎందుకు తెలియాలి? తెలుసుకుని ఏం చేయాలి? ఆ ఈడియట్కి ఫస్ట్లోనే చెప్పాను, నేను ఎవరిని ప్రేమించను, నా వెంట పడి నీ టైం వేస్ట్ చేసుకోవద్దు అని. వాడు వినకపోతే తప్పు నాదా అరిచింది మైత్రి. అక్క, బావ చాలా మంచోడు, నువ్వంటే తనకి ప్రాణం అంది మైథిలి. బావ అంటే బావేంటే బావా, ఇంకోసారి బావా అన్నావంటే తోలుతేస్తాను. బావా ఏంటి బావా, ఇంకోసారి బావా పాలకోవా అన్నావంటే తోలుతేస్తాను అని మైథిలి మీద ఫైర్ అయింది మైత్రి. ఎందుకే నిప్పులో తొక్కిన కోతులా దాని మీద అలా అరుస్తున్నావు? ఒక్కసారి ప్రేమలో ఫెయిల్ అయినంత మాత్రాన మళ్ళీ ప్రేమలో పడకూడదని రూలేమీ లేదు కదా. ఎన్ని రోజులని ఆ మోసం చేసిన వాడిని గురించి ఆలోచిస్తూ ఉంటావు? అసహనంగా అంది మనోజ్ఞ. అక్క, నాకన్నా ఎప్పటికీ అలా చేయడు, తన గురించి నాకు తెలుసు అంది మైత్రి. తెలుసా? ఏం తెలుసు నీకు? అతను వస్తాడని 4 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నావు, వచ్చాడా? కనీసం ఒక్క మెసేజ్ అయినా చేశాడా? ఇంకా ఎన్ని సంవత్సరాలు వాడి గురించి ఎదురు చూస్తూ నిన్నే ప్రేమించేవాడిని దూరం చేసుకుంటావు అని కోపంగా అడిగింది మనోజ్ఞ. మనోజ్ఞ అడిగిన ప్రశ్నకి మైత్రి ఏం సమాధానం చెప్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటాను. బాయ్.